భూమి మీద నుంచి రోదసీలోకి ఉపగ్రహాలు చేర్చడం, అక్కడి నుంచి సిగ్నల్స్ అందుకోవటం అనేది ఓ నిరంతర ప్రక్రియ. దశాబ్దాలుగా ఆ ఘట్టాలను విజయవంతంగా నెరవేరుస్తున్న ఇస్రో చందమామే లక్ష్యంగా రెండో ప్రయోగానికి సిద్ధమైంది. chandrayaan-1 విజయవంతం తరువాత ఇస్రోలో రెట్టించిన ఉత్సాహం ఉరకలు వేసింది. తొలి ప్రయోగంతోనే చంద్రునిపై నీటి జాడ కనుగొన్న ఇస్రో ఇప్పుడు రెండో ప్రయోగంలో చందమామ ఉపరితలాన్ని విశ్లేషించనుంది. ల్యాండర్, రోవర్లను చంద్రుడి మీదకు పంపి అక్కడి వాతావరణంతో పాటు ఖనిజాలను విశ్లేషించాలి అని సంకల్పించింది. ఈ అంశాలపై సుదీర్ఘ అధ్యయనం చేపట్టనుంది. chandrayaan-2 ద్వారా వివిధ రకాల సాంకేతిక పరిజ్ఞానాన్ని పరీక్షించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు చంద్రునిపై ఎవరూ చేరుకోని ప్రాంతానికి ప్రయోగం చేస్తున్నామని, చంద్రుని దక్షిణ ధృవానికి ఈ ప్రయోగాన్ని నిర్దేశించామని, ఆ ప్రాంతం గురించి విశ్వానికి తెలియజేయనున్నామని ఇస్రో శాస్త్రవేత్తలు చెబుతున్నారు. chandrayaan-1 మాదిరిగానే chandrayaan-2 కూడా విజయవంతమవుతుందని, చంద్రునిపై జీవజాడ విషయంలో భారతదేశం ప్రపంచానికి ఓ దిక్సూచిలా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. 11 సంవత్సరాల క్రితం 2008 అక్టోబర్ 22వ తేదీన PSLV C-11 rocket ద్వారా chandrayaan-1 ఉపగ్రహాన్ని ఇస్రో శాస్త్రవేత్తలు రోదసీలోకి చేర్చారు. ఆ ఉపగ్రహంలో అప్పుడు భారతదేశానికి చెందిన 5 పేలోడ్లను ఉంచగా విదేశాలకు చెందిన 6 పేలోడ్లు పంపించారు. ఆనాటి ప్రయోగంలో చంద్రుని వెనుక భాగంలో నీరు ఉందని కనుగొన్న తొలి దేశంగా భారత్ కీర్తి గడించింది. ఈ ఘనకీర్తికి ఇస్రో శాస్త్రవేత్తల కృషే ప్రధాన కారణం. ఈ ప్రాజెక్టు కోసం ఇస్రో 380 కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. చక్రాలు కలిగిన రోవర్ యంత్రం చంద్రుని ఉపరితలంపై తిరుగుతూ అక్కడి మట్టి, రాళ్ల నమూనాలను సేకరించి అక్కడే రసాయన విశ్లేషణ చేసే సాంకేతికతను రూపొందించారు. ఈ సమాచారం పరిభ్రమిస్తున్న chandrayaan-2 ద్వారా భూమికి చేరుతుంది. మొత్తం మీద ఈ chandrayaan-2 యాత్ర బృహత్తరమైన కార్యంగా ఇస్రో భావిస్తోంది. అందుకే దీన్ని విజయవంతం చేసేలా నిర్విరామంగా శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. ఈ నెల 14వ తేదీ అర్ధరాత్రి దాటాక 15వ తేదీ వేకువజామున GSLV Mark 3 rocket నిప్పులు చిమ్ముకుంటూ నింగికెగసి రోదసీలోకి దూసుకుపోనుంది. ఆ తర్వాత దశలవారీ ప్రయాణంగా చంద్రయాన్ ప్రయోగం సాగుతుంది. అంతరిక్ష ప్రయోగాల్లో ఎన్నో విజయాలు సాధించిన భారత్ ఎంతో క్లిష్టమైన ఈ ప్రయోగంలో కూడా విజయం సాధించి తీరుతుందని ఇస్రో శాస్త్రవేత్తలు భరోసా ఇస్తున్నారు.